హాయ్ అండి, welcome to nagamanireddy channel. నేను మీ నాగమణి రెడ్డి. ఈరోజు మనం మా చీరాల్లో జరిగిన స్కూళ్ళల్లో జరిగినటువంటి సంక్రాంతి సంబరాలు చూడండి. భోగి, సంక్రాంతి, కనుమ ఎలా చేసేసుకున్నారో, పిల్లల ఆనందం, పెద్దల ఆనందం, ముగ్గులు సందడి అన్నీ చక్కగా ఈ వీడియోలో ఉన్నాయి. అవన్నీ చూడండి, మీకు తప్పనిసరిగా నచ్చుతుంది. ఇలాంటి ఫెస్టివల్స్ పిల్లల్లో మంచి ఆనందాన్ని కలిగిస్తాయి. పండుగ కన్నా ముందుగానే ఇలాంటి సెలబ్రేషన్స్ ప్రతి స్కూల్లో చేసుకుంటూ ఉంటారండి. ఎక్కువ మంది పిల్లలు ఉన్న స్కూళ్ళల్లో పిల్లలకి ఈ రోజుల్లో ఉన్నటువంటి మనకి సంప్రదాయాలు, మన పండుగ వల్ల వాటి వల్ల జరిగేటువంటి అన్నీ తెలియాలి కాబట్టి సంస్కృతి సాంప్రదాయాల కోసమని పిల్లలకి చక్కగా కొన్ని కొన్ని పాటలు, ఆటలు నేర్పించేస్తారు. వాళ్ళు సరదాగా చేయగలిగినటువంటి ఆటలతోటి అందరిని అలరిస్తూ ఉంటారండి. అంతేకాదండి, పిల్లల్లో ఉన్న టాలెంట్ కూడా ఇలాంటి టైముల్లోనే బయటపడుతుంది. ఇది విడిగా అనుకోండి, ఎప్పుడు చదువులు చదువులు చదువులతోటే కాలం గడిపేస్తూ ఉంటారు. కానీ ఇలాంటి పండుగలు వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళల్లో ఉన్నటువంటి కళ బయటకు వస్తుందండి. కొంతమంది పాటలకి ఇంట్రెస్ట్గా డాన్స్ వేస్తారు, కొంతమంది డాన్సులు ఇంట్రెస్ట్గా చేస్తూ ఉంటారు. అలాగే ఇది పతంగుల పండగ కదండి, పతంగులు కూడా చాలామంది ఎగరేస్తున్నారు. అలాగే మనకి భోగి మొదటి ఈ 3 రోజులు ముచ్చటైన పండుగని ప్రతి ఊరిలో, ఊరూరా, పల్లెటూళ్ళే కాదండి, టౌన్లోనే కాదండి, మరి మా ఆంధ్ర సైడ్ అయితే సంక్రాంతి అంటే ఎంతో ఆనందంగా సెలబ్రేట్ చేసుకుంటారు. జనరల్గా ప్రతి రైతుకి పంటలు వచ్చే టైము అందరూ సంతోషంగా సెలబ్రేట్ చేసుకునే పండుగ. ఈ పండుగల్లో ఆ ఇంటికి కొత్త అల్లుళ్ళు కానీ పాత అల్లుళ్ళు, అసలు ఆ పుట్టింటికి అనేది ఏ పండగకి వచ్చినా రాకపోయినా సంక్రాంతి పండుగ అంటే అందరూ కంపల్సరీ వచ్చేస్తూ ఉంటారండి. ఆ పండుగలప్పుడే అలకలు, అలాగే వాళ్ళకి కావాల్సిన బహుమతులు అన్నీ ఎవరికి తాహ తగ్గట్టు వాళ్ళు పెద్దవాళ్ళు కూడా పిల్లలకి ఇచ్చి వాళ్ళని ఆనందపరుచూ ఉండేటువంటి పెద్ద పండుగ. ఇంకా కొన్ని జిల్లాల్లో అయితేనండి ఇంకా బాగా సంతోషంగా చేసుకుంటూ ఉంటారు. కానీ ఆ పండుగలకి మనం మా చీరాల ఇటు పల్లెటూరు కాదండి, ఇటు టౌన్ కాదు, చిన్న ఊరు అనాలి. అలాగని మరి పల్లెటూరు అనడానికి లేదు. అలాంటప్పుడు ఇక్కడ పిల్లల్లో ఉన్న ఉత్సాహం చూడండి, చక్కగా వాళ్ళందరూ డాన్సులు వేసి పిల్లలందరిని ఎంటర్టైన్ చేస్తున్నారు. సంక్రాంతి పండుగ వచ్చింది అంటేనే పండుగ పండుగ పాటలు, అలాగే అన్నీ చక్కగా సరదాగా చేసుకుంటూ ఉంటారు కదా. ఆ పిల్లల్లో ఉన్న కళని బయటికి తేవాలి అంటే విడిగా ఫంక్షన్స్ అప్పుడు, ఇలాంటి పండుగలప్పుడే వాళ్ళు సంతోషంగా ఎగురుతారండి. ఇక పండుగ సెలవులు ఇస్తున్నారు కాబట్టి సెలవుల్లో ఇంకా ముందుగానే వాళ్ళు ఎవరి ఊర్లకు వాళ్ళు, అమ్మమ్మల ఊళ్ళు, తాతయ్యల ఊళ్ళు అలా వెళ్ళే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అందుకని ఈ 10 రోజులకి ముందుగానే చిన్నపిల్లలకి సంక్రాంతి వచ్చినట్టుగా ఆనందంతో గెంతులు వేస్తూ ఉంటారు. జనరల్గా పండగలు వచ్చేసరికి 10 రోజులు పడుతుంది. 10 రోజులు ముందే సెలవులు ఇచ్చేస్తున్నాం కాబట్టి. కానీ అంత ముందుగానే అడ్వాన్స్గా ఈ సెలబ్రేషన్స్ అన్ని స్కూళ్ళలో జరుగుతూ ఉంటాయండి. పెద్ద స్కూళ్ళల్లో అయితే మరీ ఎక్కువ చేస్తూ ఉంటారు. చిన్న చిన్న స్కూళ్ళల్లో అనుకోండి, చిన్నవి ఏదో పిల్లలకి చేతైనటువంటి ఆ పండుగల గురించి దాని గురించి వివరాలు చెప్తూ ఉంటారు. పండగ అంటే ఏంటి, ఎందుకు చేసుకుంటారు, రైతుల పండుగ ఇది అంటారు. రైతులకి పంటలు వచ్చే కాలం అండి. కానీ ఈ కాలాన్ని బట్టి పంటలు అందరికీ ఈ తుఫాన్ల కారణంగా, వరదల కారణంగా రైతులు ఎవరు ఆనందంగా ఉండకుండానే ఆ పంటలన్నీ నేలపాలు, నీళ్ళపాలు, గాలిపాలు అలా పాడైపోతున్నాయి. కానీ అన్నం పెట్టే రైతుల బాధలో ఉన్నా సరే పండుగను మాత్రం సెలబ్రేట్ చేసుకోవటం మాత్రం ఎవ్వరూ ఆగరండి. ఈ పండక్కి ఊరు ఊర్ల నుంచి ఎక్కడెక్కడో ఉద్యోగరీత్యా ఎక్కడెక్కడో సెటిల్ అయిపోయిన పిల్లలు, పెద్దలు అందరూ ఒక దగ్గర చేరి కుటుంబం మొత్తం ఆనందంగా కలిసిమెలిసి చేసుకునే పెద్ద పండుగ. తెలుగు వాళ్ళకి అంటేనే అందులో ఆంధ్ర వాళ్ళకి ఈ సంక్రాంతి అనేది ఒక పెద్ద పండుగ. ఈ పండుగ కోసమే అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఎప్పుడు వచ్చినా రాకపోయినా పెద్ద పండుగ కాబట్టి అప్పుడు ఎంత వీలు కాని వాళ్ళు కూడా ఆ 3-4 రోజులు వీలు చేసుకొని వచ్చేస్తూ ఉంటారు. ఇది పిల్లలకే కాదండి, పెద్దలకు కూడా మంచి పండుగ అని చెప్పొచ్చండి. ఎందుకంటే వాళ్ళల్లో ఉన్నటువంటి ముగ్గుల నైపుణ్యం, ఒక్కొక్కరు ఒక్కొక్క రంగులు వేసేసి ఎంతో అలరిస్తూ ఉంటారు. ముగ్గుల పోటీలు జరుగుతూ ఉంటాయి. అదే కాకుండా కొన్ని ఏరియాల్లో ఎడ్ల బండి పందాలు, ఎడ్ల బండ్లు బరువులు లాగే పందాలు, అలాగే కోళ్ళ పందాలు. కానీ అలా జీవహింస కదా, తప్పు కదండి. కానీ ఆ పాత రోజుల్లో అదే వాళ్ళకి ఆనందం కలిగించే విషయాలు. అప్పటి రోజుల్లో ఎప్పుడు పొలాల పనులు ఇవే కదండి, ఉద్యోగాలు అప్పుడు అన్నీ తక్కువ, ఎవరికి వాళ్ళే వ్యవసాయం మీద ఆధారపడేవాళ్ళు కాబట్టి 365 రోజులు ఎప్పుడు కష్టపడుతూ ఉండి ఈ పండుగల రోజులే వాళ్ళకి ఏదో ఆనందం కలిగించే చిన్న చిన్న విషయాల గురించి అలాంటివన్నీ పెట్టుంటారండి. అదే కాకుండా మగపిల్లలకైతే ఇది చూడండి పండుగ, ఏం పండుగ అంటారు దీన్ని, కైట్ల పండుగ అంటారు, పతంగుల పండుగ అని కూడా అంటారు. పతంగులు ఎగరేయటంలో ఒకరిని మించి ఒకరు ఎగరేయాలి అని పిల్లలు కూడా చాలా పై పైకి ఎగరేస్తూ నాదంత ఎత్తుపోయింది, నీది ఎంత ఎత్తుపోయిందని పందాలు కాసుకుంటూ ఊరి చివరిలో వేస్తూ వీటికి ఒక అనర్థాలు కూడా జరుగుతాయండి. కానీ అది ఆరు బయట ఓపెన్ ప్లేసుల్లో ఎగరవేసుకుంటే పర్లేదు, కానీ అలా కొంతమంది మిద్దెల పైన మేడల పైన వేస్తూ ఉంటారు. అప్పుడు చాలా ప్రమాదాలు జరుగుతుంటాయి. అలాంటప్పుడు మనం పిల్లలకి పెద్దవాళ్లే దగ్గర ఉండి అలాంటి ఎగరవేసేది ఇట్లా ఓపెన్ ప్లేసుల్లో ఎగరేసుకోమని పెద్దవాళ్ళని కూడా చెప్పాలి. అలాగే పొంగలి, ఆ రోజు సంక్రాంతి అంటేనే పొంగల్ కదండి. ఒక స్కూల్లో అయితే చక్కగా పొంగల్ కూడా ఇక్కడే తయారు చేసుకుంటున్నారు. తయారు చేసి ఈ పొంగలి కొత్త బియ్యంతో చేస్తాము అని ప్రతి ఒక్కరికి అందజేస్తారండి. అలాగే ముగ్గులు చూడండి, రంగురంగుల ముగ్గులతోటి ఒకరికొకరు పోటీలు పడి ఆడవాళ్ళు పిల్లలు అందరూ వేసేసి వాళ్ళ నైపుణ్యాన్ని చూపిస్తూ ఉంటారు. దీన్ని బట్టి వాళ్ళకి బహుమతులు కూడా ఇస్తూ ఉంటారు. ఈ బహుమతులకు వచ్చిన వాళ్ళల్లో ఆనందపడే వాళ్ళు కొంతమంది, కన్సలేషన్ బహుమతులు కూడా ఇస్తూ ఉంటారు. కానీ వాళ్ళలో ఉన్న టాలెంట్ ఎలా బయటకు రావాలి అంటే ఇలా ఒక్కొక్కరిలో ఒక్కొక్క కళ ఉంటుంది కాబట్టి అన్నిటికీ చక్కగా ఇది మనకి ఒక అందమైన బొమ్మలతోటి చూడండి, ఇవన్నీ కూడా ఒక్కొక్కరు ఒక్కో రకంగా వేస్తూ ఉన్నారు బొమ్మలన్నీ. ఈ ముగ్గులతోటే చాలామంది అన్ని బజార్లలో ఎక్కువ మంది ముగ్గుల పోటీలు పెడుతూనే ఉంటారండి. ఆడవాళ్ళల్లో ఎక్కువ భాగం ఈ రోజుల పిల్లల కంటే ముగ్గులు వేయటం కూడా చేత కావట్లేదు. కానీ పాత రోజుల్లో అయితే ముగ్గులకి పిల్లలు ఎంతో ఆనందంగా చక్కగా పిల్లల ముగ్గులతోటి బాగా ఆనందంగా వేసేసి ఒకరిని మించి ఒకరు. అక్కడ మనకి పండుగల గురించి ఎంతో ఇది కనపడుతూ ఉండేది. పండుగ మా చిన్నప్పుడు ఇంటింటికి haridasulu వస్తూ ఉండేవాళ్ళండి. ఆ నెల రోజులు haridasulu హరిరంగ హరి హరి అనుకుంటూ పాడుకుంటూ వస్తూ ఉంటే పిల్లలందరం ఒకరిని మించి ఒకరు సరదా సరదాగా వాళ్ళకి గింజలు అంటే అప్పుడు పంటలు వస్తూ ఉండేవి కదండి, కొత్త పంటలు అవన్నీ వాళ్ళకి పోసి పంపిస్తూ ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళే కాదండి, పాత రోజుల్లో గంగిరెద్దులు కూడా వచ్చేవాళ్ళు. ఆ గంగిరెద్దులు కూడా తీసుకొని వస్తే ఆ ఎద్దులతోటి రకరకాలైనటువంటి ఆటల వాటితోటి సీతమ్మ వారని, రాముల వారని, లక్ష్మణుడని వాటితోటి ఎన్నో విన్యాసాలు కూడా చేసేవాళ్ళు మా పల్లెటూళ్ళల్లో చూసినప్పుడు. ఇలా భోగి పండుగ ఫస్ట్ మొదలు పెట్టేది భోగి రోజు కదండి. భోగి పండుగ రోజు భోగి మనకి ఇళ్లల్లో పనికిరాని వస్తువులన్నీ ఎక్కడెక్కడ ఉన్నవన్నీ కూడా పండగ రోజు ఈ వంకతోటి ఇంట్లో ఉన్న వస్తువులన్నీ మనం పడేయాలి అనే ఉద్దేశంతో పాత రోజుల్లో ఈ భోగి మంటలు పెట్టారు. ఈ భోగి మంటల్లో అన్నీ మనకు పనికిరాని వస్తువులన్నీ వేసేసి ఎంచక్కా భోగి మంటలు చేసుకునేవాళ్ళం అన్నమాట. పౌరుషానికి ప్రతీకలైన కోళ్ళ పందాలు కూడా జరుగుతూ ఉండేవి. మరి మా పల్లెటూళ్ళలో అయితే మరీ ఎక్కువ అండి, ఈ కొంచెం ఈ టౌన్లో తక్కువ అయినా సరే వీళ్ళు కూడా కోళ్ళను కూడా తీసుకొచ్చారు. రెండింటికి పందెం పెట్టారు, రెండు పుంజులు కొట్టుకుంటున్నాయి చూసారా. అలా కోళ్ళ పందాలు పొడుచుకున్న తర్వాత ఏది ఓడిపోతే ఆ ఓడిపోయిన దాన్ని గెలిచిన వాళ్ళు తీసుకెళ్ళిపోయి వండుకొని తినేవాళ్ళు. అంటే కనుమ రోజు ఎటు మాంసం తింటారు కదా, ఆ రోజు అలా చేసుకునేవాళ్ళు అన్నమాట. ఆడపిల్లలు ఆనందంగా భోగి మంట చుట్టూ తిరుగుతూ భోగి పాటలు పాడుకుంటూ గొబ్బెమ్మలు గొబ్బెమ్మల పాటలు పాడుకుంటూ ఆనందంగా గంతులు వేస్తూ ఉంటారు. అలా మగపిల్లలకేమో ఆడపిల్లలు అలా ఆనందంతో వెళ్ళబోస్తూ ఉంటే, మగపిల్లలేమో ఇలా పతంగులు ఎగరేస్తూ వీళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారండి. పిల్లలు సెలవులు అనగానే వాళ్ళకి గుర్తొచ్చేది మగపిల్లలకి పతంగులు, ఆడపిల్లలకి అందమైన చక్కగా డ్రెస్సులు వేసేసుకొని ఆనందంగా ముగ్గులు వేసుకుంటూ గొబ్బిళ్ళు పెట్టుకుంటూ ఉంటూ ఉంటారు. ఇది జనరల్గా అందరూ జరిగేవే, కానీ ఇప్పటి సంస్కృతి సాంప్రదాయాలు పిల్లలకి తెలియాలి అంటే ఇలాంటివన్నీ. ఇక రెండవ రోజు పొంగళ్ళు చేసుకుంటారు కదండి. ఆ పొంగళ్ళు పెట్టేసేసుకుని కొత్త బియ్యంతో కొత్త బెల్లంతో పొంగల్ తయారు చేసుకుని అందరూ ఇంటిల్లపాది, మా పల్లెటూళ్ళల్లో అయితే చుట్టుపక్కల వారు, అలాగే మాకు పనివాళ్ళు బోలెడు మంది ఉండేవాళ్ళు, వాళ్ళందరికీ కూడా పెట్టేసుకొని పండుగ జరుపుకునేవాళ్ళమే. ప్రతి ఇంటి ముందు ఇలా అందమైన రంగురంగుల రంగవల్లులు మాత్రము ఇంటింటికి చూసుకుంటూ వెళ్తూ ఉంటే కొత్త కొత్త కళాఖండాలన్నీ కనపడుతూ ఉంటాయండి. చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన అందమైన కళలతోటి చక్కగా వేసేసుకున్నారు. ఇది వాళ్ళ లోపల ఉన్నటువంటి కళా హృదయానికి గుర్తుగా ఉంటుంది. అదే కాదు, పండుగ సంక్రాంతి కాబట్టి పొంగలకి ఏమేమి చేస్తారు అలా అన్నీ ప్రతిబింబించేలాగా ఇలాంటి అన్ని బొమ్మలు గిమ్మలు అన్నితోటి ముగ్గులు వేస్తూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకం వేసినా అందమైన కళగా ఎవరికి ఉందో వాళ్ళలో కళాత్మకంగా పండుగ సందర్భంగా ఉన్నటువంటి భావాన్ని కనపరిచే చెరుకు గడలు, పొంగళ్ళు అలా అన్నీ ఉన్న వాళ్ళని మాత్రమే చక్కగా అప్పుడు వాళ్ళకి ప్రైజులు వస్తాయి. ఇక ఇక్కడ మగపిల్లల సందడి చూడండి. వీళ్ళు ఒక్కొక్క రకమైన బొమ్మలు, ఒక్కొక్క రకమైనటువంటి పతంగులు పట్టుకొని రెడీగా ఉన్నారు ఎగరవేయడానికి. ఖాళీ ప్లేసెస్లో స్కూల్ తరఫునే అలా వాళ్ళకి ఎగిరవేసేటువంటి అవకాశం ఇచ్చారు. ఆడపిల్లల ఆనందంతో గంతులు వేస్తూ గొబ్బెమ్మల చుట్టూ తిరుగుతూ ముగ్గులు వేస్తూ తిరుగుతూ ఉంటే, మగపిల్లలు ఇలాగా చక్కగా ఈ పతంగుల జెండాకి పతంగులు ఎగరేసుకుంటూ ఉంటారు. అదే చూడండి, ఒక్కొక్క స్కూల్లో ఒక్కొక్క రకంగా పండుగలు సెలబ్రేట్ చేసుకున్నారు. ఎక్కడైనా ఆడపిల్లలే అందమండి. పిల్లలు వాళ్ళ ఆనందాన్ని ఇలా గొబ్బెమ్మలాగా చుట్టూరు ఈ ఈ పండుగకి భోగి మంటకు చుట్టూరు పాడుకుంటూ డాన్స్ వేస్తూ ఉన్నారు. అదే కాదు, ఈ పిల్లలైతే పాటకు తగ్గ అనునయంగా డాన్స్లు కూడా వేసేసారు. అందరు మిగతా వాళ్ళందరూ వెయ్యగలిగిన చూడాలి అన్నీ చేసే వాళ్ళని చూస్తూ ఉండటమే పిల్లలకు ఆనందం అండి. పిల్లలు ఒక్కొక్కరు ఒక్కొక్క కళ చూపించారని చెప్పాను కదా. ఇలాంటి వీడియోలు మా పిల్లలు ఎలా చేశారు అవన్నీ కూడా ఉన్నాయండి. ఒకసారి నా వీడియోలన్నీ కొత్తగా చూస్తూ ఉంటే మీరు తప్పనిసరిగా ఫాలో అవ్వండి. నా ఛానల్ని మీరు చూసి ఎలా ఉందో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే సింపుల్ వంటలు, హెల్తీ వంటలు అవి చాలా ఉంటాయి. అవన్నీ చూసి మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఉంటానండి. ఇలాంటి మంచి వీడియోలు తప్పకుండా మళ్ళీ చూసి నాకు మీ ఫీడ్బ్యాక్ ఇస్తారు కదా. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అడ్వాన్స్గా ఇస్తున్నాను. బై బాయ్ అండి. Thanks for watching. తప్పనిసరిగా నా ఛానల్ని ఫాలో అయ్యి నాకు సపోర్ట్ చేస్తారు కదా. ఇలాంటి వీడియోలు తప్పనిసరిగా చూసి మీ అందరు లైక్ చేస్తూ ఉంటే ఇలాంటి చిన్న పిల్లలతో ఆనందంగా చేసుకున్న అనేక పండుగలే కాదు, అలాగే మన ఆరోగ్యాన్ని పెంచేటువంటి మంచి మంచి హెల్తీ రెసిపీస్ అవన్నీ చేస్తూ ఉంటాను. ఇది ఒక స్కూల్లో జరిగినది కాదండి, మాకు తెలిసి 4-5 స్కూళ్ళల్లో జరిగిన అకేషన్స్ అన్నీ కలిపి నేను ఒక గుత్తిగా మీ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో అన్ని క్లిప్పింగ్స్ దీన్ని యాడ్ చేసి, వాళ్ళ ఎక్కువ భాగం పెద్దవాళ్ళు కనపడకుండా, అంటే వాళ్ళ పర్మిషన్ లేకుండా వాళ్ళ పెట్టచ్చో పెట్టకూడదు అన్నట్టు నేను పెద్దవాళ్ళ ఫొటోస్, స్కూల్స్ పేర్లు అవన్నీ రాకుండా ఓన్లీ చిన్నపిల్లలు మాత్రమే ఉండేటట్టు వాళ్ళ ఆనందాన్ని ఎలా పండుగలకి పబ్బాలకి వాళ్ళ సంతోషం గడుపుతారు, ఎప్పుడు రొటీన్గా ఉండే చదువులే కాకుండా సంతోషంగా ఇలాంటి సెలబ్రేషన్స్ కూడా చేస్తూ ఉంటే మన తెలుగువారి సంస్కృతి సాంప్రదాయాలు కూడా వాళ్ళు మర్చిపోకుండా ముందు తరాలకి అలా వెళ్ళిపోతుందండి. ఇది తప్పనిసరిగా అందరికీ నచ్చే విషయమే కాబట్టి నేను అన్నీ కొంచెం కొంచెం క్లిప్పింగ్స్ అన్నీ కలిపి వీడియో చేశాను. చక్కగా చూడండి, అన్ని ఆటలు పాటల్లో ఆనందాల వాళ్ళ ముఖంలో. ఇప్పుడు ఈ రోజులు రొటీన్ లైఫ్స్ అయిపోయినాయి. ఈ భోగి మంటల్లో మన బాధలు బంధాలన్నీ బాధ పడేసుకొని ఆనందంతో సంతోషంగా అందరూ హ్యాపీగా హ్యాపీ సంక్రాంతి చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆనందం అనేది మన మనసుల నుంచే రావాలి. బాధలు ఎప్పుడు అందరికీ ఉండేవే, కానీ సంతోషం అనేది మనం తెచ్చుకుని మనం ఉన్న వాటిలో ఆనందపడితేనేనండి. తప్పనిసరిగా మీ అందరూ నా ఛానల్ ఫాలో అయ్యి ఇలాంటి హెల్తీ హెల్తీ మంచి వీడియోలన్నీ చూసి నాకు సపోర్ట్ చేస్తారని, నా వీడియోలన్నీ చూసి మీరు కామెంట్ చేయాలి అని, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయాలని, ఇలాంటి ముగ్గులన్నీ చూసి మీరు నేర్చుకొని అలాగే మీరు మీ ఇంట్లో వేసేసుకుంటారని, ఇవన్నీ నాకు తెలిసినవి, నాకు కనపడ్డవి, ఇలాంటివన్నీ వీడియోల్లో పెట్టి చూపించాను. మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేస్తారు కదా. నేను ఇంతసేపు చూపించింది చెప్పింది కూడా అందరికీ అందరూ ఇలా సెలబ్రేట్ చేసుకోవాలి పండుగలు. పండుగ అంటే పిల్లలకి ఎంత ఆనందం కలుగుతుందో అలా చూపించాలనే ఉద్దేశంతో ఇవన్నీ చేసి వచ్చినవి చాలా జాగ్రత్తగా ఎడిట్ చేసి మీకు చూపించానండి.
తప్పనిసరిగా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. తప్పనిసరిగా నచ్చితే కనుక లైక్ చేయటం అసలు మర్చిపోవద్దు. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. ఉంటానండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching friends. Bye bye అండి.